వరల్డ్ సినిమా రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన eighty third Golden Globe Awards వేడుక లాస్ ఏంజలస్ లో అట్టహాసంగా జరుగుతోంది. గ్లోబల్ సినిమా ఇండస్ట్రీలోని బిగ్గెస్ట్ స్టార్స్ అందరూ ఒకే వేదికపై సందడి చేస్తున్నారు. మరి ఈ ఏడాది గోల్డెన్ గ్లోబ్ విన్నర్స్ లిస్ట్ లో ఎవరెవరున్నారో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ ఏడాది బెస్ట్ యాక్టర్ కేటగిరీలో తిమోతి క్యాలమెట్ తన అద్భుతమైన నటనతో అవార్డును సొంతం చేసుకున్నారు. మార్టీ సుప్రీం చిత్రానికి గాను ఆయనకు ఈ గౌరవం దక్కింది. ఇక అత్యంత కీలకమైన బెస్ట్ డైరెక్టర్ విభాగంలో వన్ బాటిల్ ఆఫ్టర్ అనదర్ చిత్రానికి గాను Paul Thomas Anderson Golden Globe winner గా నిలిచారు. బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిన చిత్రాలకు ఇచ్చే Best Cinematic and Box Office Achievement అవార్డును సిన్నర్స్ మూవీ గెలుచుకుంది. అలాగే యానిమేషన్ విభాగంలో కే పాప్ డీమన్ హంటర్స్ చిత్రం బెస్ట్ యానిమేటెడ్ మోషన్ పిక్చర్ గా నిలిచింది. ఇక ఉమెన్ కేటగిరీలో If I Had Legs I'd Kick You చిత్రంతో తన పర్ఫార్మెన్స్ తో మెప్పించిన Rose Byrne Best Female Actor అవార్డును అందుకున్నారు. ఈ ఏడాది గోల్డెన్ గ్లోబ్ విన్నర్స్ లిస్ట్ ను గమనిస్తే పక్కా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న చిత్రాలతో పాటు వినూత్నమైన కాన్సెప్ట్ చిత్రాలకు కూడా అవార్డులు దక్కడం విశేషం. ఈ విజేతలే రానున్న ఆస్కార్ రేస్ లో కూడా ముందుండే అవకాశం ఉందని ఫిలిం క్రిటిక్స్ భావిస్తున్నారు. ఇవే ఇప్పటి వరకు ఉన్న తాజా గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ విశేషాలు. మరిన్ని latest cinema updates and global news కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి.